Praise lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల సమయంలో శుభాలు తెలియజేస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయంలో మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య ధ్యానము సామెతలు 26వ అధ్యాయము 12వ వచనం. తన దృష్టికి జ్ఞాని అనుకున్న వారిని చూచితివా, వారిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మన జీవితంలో దేవుని యొక్క మహాకృపను బట్టి మనం రక్షించబడిన వారం, దేవుని యొక్క రక్తమును బట్టి మనం విమోచించబడిన వారం, ఆయన శిలువ కార్యాన్ని బట్టి మనము పరలోక రాజ్యవాసులం అవుతూ వచ్చాం. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, జ్ఞాని అనుకున్న వాడిని చూచితివా, తన దృష్టికి తాను జ్ఞాని అనుకునే వాడిని చూసావా, అతన్ని గుణపరచడం కంటే మూర్ఖుడిని గుణపరచడం మరి సులువు అని చెప్పి జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నాడు. జ్ఞాని అయిన సొలొమోను జ్ఞానం గురించి అంత చక్కగా అవగాహన చేసుకున్నాడు. తన జీవితంలో అతిశయం అనేది ఉండకూడదని, తన జీవితంలో అతిశయరాహిత్యంగా జీవించాలని, గర్వమును విడిచి జీవించాలనేది ఎంత చక్కగా చూపిస్తున్నాడు. నిజంగా జ్ఞాని అనుకునేవాడు, తను తాను జ్ఞాని అనుకునేవాడు మరి ఎంతో అతిశయంతో గర్వంతో నిండుకున్నవాడని ఇది మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రియులారా, మీరు ఇది గమనించారా? ఒకసారి సొలొమోను ఈ విధంగా చెప్పాడు కదా, నాశనమునకు ముందు గర్వము నడుచును అని. నాశనమునకు ముందు గర్వము నడుచును అని చెప్పబడుతుంది. అసలు మనం ప్రాముఖ్యంగా ఆలోచన చేస్తే నాశనమునకు ముందు పాపం కదా నడవాల్సింది, గర్వం ఎందుకు నడుస్తుంది అనేది ఆలోచన చేశారా? మనం దీని గురించి ఆలోచన చేస్తే మరి నాశనము ముందు గర్వము నడుచును అంటే గర్వము చాలా త్వరగా నిన్ను నాశనంలోనికి తీసుకెళ్తుంది అని. అతిశయము మనకు దూరంగా ఉండాలి. మనం అతిశయము కలిగిన వారంగా జీవించకూడదు. మనము జ్ఞానులమని అనుకునే యెడల, మనము చాలా ప్రార్థనాపరులమని అనుకునే యెడల, మనము అపోస్తలులమని అనుకునే యెడల, గర్వించిన యెడల, మనము చాలా ఆత్మీయులమని గర్వించిన యెడల, మనము చాలా తెలివైన వారమని గర్వించిన యెడల, ఇలాంటి ఆలోచనలు మన జీవితంలోనికి వస్తే ఎంతో భయంకరమైనటువంటి మరి పరిస్థితిని మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ మాట గురించి మనల్ని మనం ఆలోచన చేసుకోవాలి. గర్వము నాశనము ముందు గర్వము నడుచును అంటే ఈ గర్వము, అతిశయము, తన్ను తాను జ్ఞాని అనుకునేవాడు, ఇవన్నీ కూడా ఎవరి గురించి మాట్లాడుతున్నాయి? రక్షణ పొందిన వ్యక్తి దేవుణ్ణి ఎరిగిన తర్వాత అతిశయించేటువంటి జీవితంలోనికి వెళ్ళిపోయే ఆ ప్రమాదం ఎక్కువగా ఉంది. అందుకనే చాలాసార్లు రాజుల గ్రంథంలో మనం చూస్తాం, అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించిన వాడే చెడిపోయిన వాడే అని రాయబడుతుంటుంది. స్థిరపడిన తర్వాత మనసును గర్వము ఆవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం చాలా జాగ్రత్తగా మనల్ని మనం ఆత్మీయంగా కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాం. దీనన్నిటికీ ఒకటే మరి పరిష్కారం, అదేంటంటే మనల్ని మనం తగ్గించుకోవడం, తగ్గింపు జీవితం కలిగి ఉండడం. మనం ఎప్పుడు మనం తగ్గింపులో ఉంటామో, ఎప్పటికప్పుడు మనము ఎంతో నేర్చుకోవాల్సిన వారమై తెలుసుకుంటామో, ఎంతో ఇంకా జ్ఞానం సంపాదించుకోవాల్సిన వారు మనం తెలుసుకుంటామో, ఎంతో ఇంకా ప్రభు పాదాల దగ్గర కూర్చోవడం నేర్చుకుంటామో, ఎంతో ఇంకా దేవుడి దగ్గర నేర్చుకోవడానికి ఇష్టపడి మనుషులను ప్రేమించడం మొదలు పెడతామో, మనుషుల్ని గౌరవించడం మొదలు పెడతామో, మనలో ఉండే అతిశయం దూరం అవడానికి ఎంతో దోహదపడుతుంది. పౌలు కూడా ఈ విషయాల గురించి కొంత ఆలోచన చేశాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయంలో కూడా ఈ విషయము మరి పౌలు కూడా ఆలోచన చేసి ఒక మాట అంటాడు, నన్ను నేను హెచ్చించుకోను, నన్ను నేను అతిశయపడను. ఎందుకంటే నన్ను నేను హెచ్చించుకుంటే నా గురించి విన్నదానికంటే నా గురించి ఉన్నదానికంటే ఎక్కువగా ఆలోచిస్తారేమో. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయం 6వ వచనంలో, అతిశయపడుటకు ఇచ్చయించినను నేను సత్యమే పలుకుదును గనుక అవివేకిని కాకపోదును, కానీ నా యందు ఎవడైనా చూచిన దానికన్నాను నా వలన విన్నదానికన్నను ఎక్కువ నన్ను ఘనముగా ఎంచునేమో అని అతిశయించడం మానుకొనుచున్నాను. కాబట్టి అతిశయించడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి పౌలుకి. పౌలు జీవితంలో తను అతిశయించడానికి చెప్పే ప్రతి విషయం కూడా సత్యం. మనము అతిశయించడానికి చెప్పే విషయంలో కొంత సత్యం ఉంటుంది, ఎంతో మన ఊహలు కల్పితాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా ఆలోచన చేసినప్పుడు పౌలు కూడా చక్కగా చెప్తున్నాడు, నేను చెప్తే సత్యమే చెప్తాను, అతిశయించినట్టు అవదు. అది అతిశయించడం అంటే లేని దాన్ని కూడా ఉన్నదాన్ని లేని దానికంటే ఎక్కువగా ఊహించుకుని, మరి ఉన్నదాన్ని ఎక్కువగా ఊహించుకుని మనం జీవించడమే అతిశయించడం. ఇలాంటి అతిశయించేటువంటి మరి జీవితంలో నేను ఉండొచ్చు, ఎందుకంటే నేను ఊహించుకునేదేం కాదు, నేను చేసినవే నేను చెప్తున్నాను. నా జీవితంలో ఇవన్నీ ఉన్నాయి, నా జీవితంలో ఇవన్నీ చేస్తూ వచ్చాను కాబట్టి నాకు తెలుసు. నేను ఈ విషయాలు చెప్పినా కానీ అతిశయించినట్లు కాదు, వాస్తవమే చెప్తున్నాను. కానీ ఎవడైనాను నా యందు విన్నదానికంటే చూసిన దానికంటే ఎక్కువగా గణపరచునేమో అని అతిశయించడం మానుకొనుచున్నా. ప్రియమైన వారలారా, మనం అతిశయించడానికి ఏ వీలు లేదు. ఎంతో కొంత చేసి మనం ఎంతో అతిశయిస్తుంటాం. భారతదేశంలో లేకపోతే మానవుల్లో ఎలాంటి మనస్తత్వం ఉంటుందంటే, సాధారణంగా ఒక భిక్షగాడికి, అడుక్కునేవాడికి ఒక రూపాయి ఇచ్చి ఎంతో దానం చేసేసాం, ఎంతో పుణ్యం చేసేసాం, చేసిన కొంత పనికి ఎంతో చెప్పుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి మనుషులు చాలామంది ఉన్నారు. కాబట్టి నీకు కూడా అలాంటి మనస్తత్వం ఉందా? ఒకవేళ అలా అతిశయిస్తున్నావా? గర్వాంధుడుగా ఉన్నావా? ఒకసారి ప్రభు వైపు చూడు. ఆయన నీకున్న కనుల పొరలన్నీ, నీ ఆలోచన పొరలన్నీ తొలగిస్తాడు. మనము ఆ రీతిగా మనల్ని మనం అతిశయించకుండా, మనం ఉన్నదానికంటే ఎక్కువగా ఊహించుకోకుండా, అలాగే ఉన్నదానికంటే ఎక్కువగా కనపరుచుకోకుండా, మనం ఉన్నదానికంటే అతి తక్కువగా కనపరుచుకోవడం. యేసుక్రీస్తు ప్రభు ఎన్నోసార్లు చెప్పారు కదా, నీ పొరుగువారిని నీకంటే ఘనంగా ఎంచు. కానీ మన పొరుగువారు మనకంటే ఆత్మీయతలో చిన్నవారు, ప్రార్థనలో చిన్నవారు, లేకపోతే జ్ఞానంలో చిన్నవారు అని చూసేటువంటి ఆ గర్వపు చూపు మరి వారిని ఎంతగా గాయపరుస్తుంది, ఎంతగా నిన్ను దేవుని నుంచి దూరం చేస్తుంది. అంత మాత్రమే కాదు, నిజమే, నీకంటే ప్రార్థనలో వారు తక్కువ వారే, నీకంటే ఆత్మీయతలో వారు తక్కువ వారే, నీకంటే వాక్య జ్ఞానంలో తక్కువ వారే, నీకంటే మరి అన్ని విషయాలు తక్కువ వారే. తక్కువ వారు కాబట్టి ఎక్కువగా ప్రేమించు. అది కదా క్రైస్తవ నియమం. మనకంటే బలహీనతల్లో ఉన్న వారిని మనం చేయూతనిచ్చి, బలపరిచి, ఆదరించి పైకి ఎత్తవలసిన వారం కదా. అంతేగాని వాడు బలహీనుడు కాబట్టి, నేను శక్తిమంతుడు, నేను బలవంతుడిని, ఆత్మీయుడిని కాబట్టి, నేను ప్రార్థనాపరుడిని కాబట్టి నేను ఆయన మీద హెచ్చించుకుంటానని దేవుడు తన స్వరూపంలో చేసిన మనిషిని వ్యతిరేకించడానికి మనం ఎవరం? కాబట్టి మన జీవితంలో మనం చాలా జాగ్రత్తగా ఈ విషయాల్లో మరి గర్వించకుండా లోబడవలసిన వారమై, తగ్గించుకోవలసిన వారమై ఉన్నాం. కాబట్టి మన జీవితంలో మరి గర్వించడానికి, అతిశయించడానికి ఏముంది? ప్రభువు ఇచ్చిన జ్ఞానం, ప్రభువు ఇచ్చిన ఆత్మీయత, ప్రభు స్థిరపరిచిన జీవితం, ప్రభువు ఇచ్చాడు, మనం చేస్తున్నాం. ప్రభువు ఇచ్చాడు కనుక మనం ఇలాగున్నాం. ప్రభువు లేకపోతే ఇవన్నీ లేవు. కాబట్టి మనం గర్వించడానికి ఏముంది మన దగ్గర ప్రభువు లేకపోతే? కాబట్టి ప్రియమైన వారలారా, మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ గర్వం అనే అంధకారంలో నుండి, ఈ అతిశయం అనేటువంటి అంధకారంలో నన్ను నేను జ్ఞానిగా, నన్ను నేను ఆత్మీయుడిగా, నన్ను నేను గొప్పవాడిగా, నన్ను నేను గొప్ప సేవకుడిగా, నన్ను నేను గొప్ప బోధకుడిగా బయలుపరచుకోవడం, కనపరుచుకోవడం అనే దాని నుండి మనం దూరంగా జీవించడం చాలా అవసరం. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ గర్వాంధకారపు చీకట్ల నుండి దేవుడు మనల్ని తప్పించి తగ్గింపు, ఆత్మీయమైన తగ్గింపు, ఎదుటివారిని ఘనముగా ఎంచేటువంటి జీవితం, ఎదుటివారిని గౌరవించేటువంటి జీవితం. వారు క్రీస్తు పోలికందు పుట్టినవారే కదా, మనం వారిని కాదని నిరాకరించడానికి మనం ఎవరం? వారు కూడా దేవుని పోలికలో ఉన్నవారే కదా అనే విషయాలు మనం ఆత్మీయంగా యోచించిన వారమై సత్యముతో, ఆత్మతో, తగ్గింపుతో దేవుణ్ణి సేవిద్దాం. మన జీవితంలో మనం గెలవాలంటే ఉన్న ఒకే ఒక క్రైస్తవ రహస్యం తగ్గింపు, విధేయత. కాబట్టి మనము అన్ని విషయములందు విధేయులై ఉన్నామో లేదో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రికలోనే మరి 2వ అధ్యాయంలో 9వ వచనంలో ఈ విధంగా రాయబడింది, మీరు అన్ని విషయములందు విధేయులై ఉన్నారేమో అని మీ యోగ్యత తెలుసుకుంటే కదా పూర్వం వ్రాసితిని. కాబట్టి అన్ని విషయంలో మనము విధేయులై ఉంటున్నామా లేదా, అధికారం చేస్తున్నామా, పెత్తనం చేస్తున్నామా అనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ పరీక్షించుకుంటూ దేవుని ఎదుట యథార్థంగా నడుచుకుందాం. మనం ఆత్మీయంగా జీవించే దాని కొరకు ప్రభువుకు సమర్పించుకుందాం. కాబట్టి తన్ను తాను జ్ఞానం అనుకునేవాడిని చూసావా? తను తాను ఆత్మీయుడు అనుకునేవాడిని చూసావా? తను తాను చాలా ప్రార్థనాపరుడు అనుకునేవాడిని చూసావా? తను తాను చాలా గొప్ప సేవకుడు అనుకునేవాడిని చూసావా? తను తాను చాలా ఆత్మీయ వరాలు కలిగిన వాడిని అనుకునేవాడిని చూసావా? తను తాను గొప్పవాడిని ఎంచుకునేవాడిని చూసావా? మూర్ఖుని కంటే పాడైన వాడు. జాగ్రత్త, అలాంటి స్థితి నుండి మనమందరం తప్పించబడదాం గాక. దేవుడి మాటలు మనం ఇక్కడ దీవించిన గాక. ప్రార్థన. మహాకృపగల తండ్రి, నీ వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఉదయకాలంలో నాతో మాతో మాట్లాడుతూ వచ్చిన మాటలకై నీ వందనాలు. నీ ఆత్మ సంబంధమైనటువంటి తగ్గింపు, విధేయత నీలో మేము చూసింది ఏ సందర్భంలో నిన్ను నువ్వు హెచ్చించుకోలేదు. అన్నిటి యందు హెచ్చించబడవలసిన వాడవై ఉండి కూడా ఎంతో లోబడి తగ్గింపు కలిగి జీవించావు. నిన్ను మాదిరిగా పెట్టుకుని మేము నడుచుకునే కృప మాకు అనుగ్రహించండి. వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నీ దీవెన దయచేయండి. గర్వాంధకారం కమ్మిన ప్రజల నుండి విడిపించబడడానికి, అట్టి మనసు రాకుండా తగ్గింపులోనికి ప్రతి ఒక్కరు రావడానికి సహాయం చేయమని యేసు ఈ పరిచర్యను కూడా నీరుగట్టి ఫలింపచేసి అనేక మందికి ఆశీర్వాదకరంగా వ్యాపింపజేస్తూ రమ్మని యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన శ్లాఘనీయమైన సార్వభౌమాధికారం కలిగిన నామంలో అడిగివేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.